హన్మకొండ జిల్లా శాయంపేట పోలీస్ స్టేషన్లో సీఐ రంజిత్ రావు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలో పాల్గొని జెండాను ఎగురవేశారు. అనంతరం వందనం చేశారు. విద్యార్థులకు పెన్నులు, నోట్ బుక్స్ బహుమతిగా అందించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ పరమేష్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అంటే దేశానికనే కాదు, ఇప్పుడు చూడండి ఒక పది రోజులు మిమ్మల్ని రూమ్ ఉంచితే మీకు ఎంత ఇబ్బంది ఉంటుందో చూడండి ఒకసారి. మన దేశాన్ని మనమే పరిపాలించుకోవాలని ఒక కల మన ఫ్రీడమ్ ఫైటర్స్ నెరవేర్చిర్రు. వాళ్ళందరినీ మనం ఒకసారి స్మరించుకోవాలి. అంటే చాలా మంది చనిపోయారు ఈ ఫ్రీడమ్ కోసం. మనకి తెలిసిన లీడర్స్ కొందరు ఉంటారు, తెలియకుండా చాలా మంది లీడర్స్ ఉంటారు. చాలా మంది ప్రజలు లీడర్స్ ఒక ఉద్యమం లెక్క చేసి ఎయిటీన్ నైన్టీ సెవెన్ నుంచి కష్టపడి కష్టపడతా అంటే లాస్ట్కి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకు స్వాతంత్రం వచ్చింది. అంటే మనకు తెలిసిన వాళ్ళు కొంతమంది, ఇంకా తెలియని వాళ్ళు చాలా మంది ఉంటారు. అందరినీ కూడా మనం ఒకసారి స్మరించుకొని, అంటే వాళ్ళ కష్ట ఫలితంగా మనకు స్వాతంత్రం వచ్చింది. మనం ఈరోజు ఈ పోలీస్ నౌకర్లో ప్రశాంతంగా ఉన్నామంటే, అంటే ఇంతకుముందు మనకు పోలీసు వాళ్ళు ఏముండేవి, అంతా బ్రిటిష్ నుంచి నడిచేది, కలెక్టరేట్ కానీ అంతా కానీ పవర్స్ అన్ని వాళ్ళ ఆధీనంలో ఉండేవి. ఎంత ఉద్యోగం ఇండియన్స్ చేసినా కూడా పవర్స్ మొత్తం బ్రిటిష్ వాళ్ళ కంట్రోల్లో ఉండేవి. అంటే డిసిషన్స్ అన్ని వాళ్ళే తీసుకునేవాళ్ళు. ఇప్పుడు డిసిషన్స్ అన్ని మనమే తీసుకుంటున్నాం, మనం ఇండివిజువల్ చేసుకుంటున్నాం. అంటే ఒక స్వేచ్ఛ వచ్చింది. ఈ స్వేచ్ఛని తెచ్చిన వాళ్ళందరినీ ఒక స్మరించుకుంటూ మనం ఒకసారి అందరికి వాళ్ళకి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాల్సింది కోరుతున్నాం.